ఉచిత ఇసుక హామీని వెంటనే అమలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు భవిరి కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. సిపిఎం ఆధ్వర్యంలో శుక్రవారం ఏడు రోడ్ల కూడలి వద్ద ప్రభుత్వ ఇసుక విధానానికి వ్యతిరేకంగా ఇసుకను కేజీల రూపంలో అమ్ముతూ వినూత్నంగా నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయినా నేటికి ఉచిత ఇసుక విధానం అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు. ప్రభుత్వం వెంటనే ఉచిత ఇసుక పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇసుక లేకపోవడంతో భవన నిర్మాణ కార్మికులకు పనులు లేకుండా పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే భవన నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు K Mohan Rao, G Simhachalam, K Nagamani, P Tejeswararao, K Apparao, P Prasadarao, M Adinarayanamurthy, M Govardhanarao, R Prakash Rao, A Somasekhar, P Simhachalam తదితరులు పాల్గొన్నారు.
కేజీ తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, కేజీ తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అని చెప్పి ప్రకటన చేసి వంద రోజులు దాటిపోయింది. ఇసుక ఈరోజు సిమెంట్ కంటే ఐరన్ కంటే అధిక ధరలు అమ్మడంతో భవన నిర్మాణ కార్మికులు సుమారు రాష్ట్రంలో ఎనభై లక్షల మంది, మన జిల్లాలో లక్ష మంది భవన నిర్మాణ కార్మికులు ఉపాధి లేక ఆకలితో అలమటిస్తున్న పరిస్థితి ఉంది. నిర్మాణదారులు ఎవరు కూడా ఇసుక ధరలు పెరిగిపోవడంతో నిర్మాణాలు చేయడానికి ముందుకు రాకపోవడంతో దీని మీద ఆధారపడినటువంటి వ్యాపారస్తులు కూడా నష్టపోతున్నారు. కార్మికులు ఒకవైపు ఉపాధి లేక ఆకలితో అలమటిస్తున్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటనలకే పరిమితం కాకుండా ఉచిత ఇసుక ఇసుక విధానాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఇసుకను ఎవరైనా సరే అధిక ధరలకు అమ్మినట్టయితే అటువంటి వారి మీద చర్యలు తీసుకొని సామాన్యులకు ఇసుక అందుబాటులో ఉంచాలని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకనే దీనికి నిరసనగా కేజీ తొంభై తొమ్మిది రూపాయలకే ఇసుక నమ్ముతూ ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత ఇసుక విధానం అనేది ప్రవేశపెట్టి బిల్డర్స్కి అందరూ కూడా, కట్టుకునే వాళ్ళకందరూ కూడా ఇసుకని మేము సరఫరా చేస్తాము, ఆ పద్ధతులన్నీ కూడా మారుస్తాము అని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం చెప్పింది. కానీ ఈరోజు ఆ ప్రభుత్వం వంద రోజులు పూర్తవుతున్నప్పుడు కూడా ఈరోజు కూడా ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టే పరిస్థితి ఉండటం లేదు. అదేవిధంగా ఈరోజు చిన్న చిన్న ఇల్లులు కట్టుకునే వాళ్ళు ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో వాళ్ళు ఎప్పటికి కూడా ఆన్లైన్లో బుక్ చేసుకొని ఇసుక లేకుండా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సహజసిద్ధంగా దొరుకుతున్న ఈ ఇసుక మీద రాబందులు లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు వాళ్ళు సొమ్ము చేసుకోవడం తప్పిస్తే కానీ ప్రజానీకానికి ఉచితంగా ఇసుక ఇచ్చే పరిస్థితి ఉండటం లేదు. అందుకోసం సిపిఎం పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత ఇసుక విధానాన్ని వెంటనే ప్రవేశపెట్టాలని, ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. అందుకోసం ఎక్కడైనా రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఇసుక ఇచ్చేదానికి ఎటువంటి ఆంక్ష లేకుండా, ఎటువంటి ధర లేకుండా నిర్మాణస్తులకు అందరూ కూడా ఉచితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. దానికి కావలసిన విధి విధానాలన్నింటినీ కూడా వెంటనే ప్రకటించాలని చెప్పేసి సిపిఎం పార్టీ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం.